అతని ఆచరణలో ఎప్పుడు కూడా చేయలేడు, చెయ్యడు కూడా.
మళ్ళీ మళ్ళీ చెప్పు, స్టార్టింగ్ అని చెప్పు.
pawan kalyan ఫ్యాన్ అనేటోడు ఎప్పుడైనా సరే అతని ఆచరణలో ఉంటేనే pawan kalyan ఫ్యాన్.
ఆ. ఉమ్.
ఎత్తులు చెప్పుకుంటా కన్నం వేసుకుని తిరిగితే కాదు.
ఉమ్.
అతను చేసిన సహాయంలో కొద్ది గొప్పైన సహాయం చేయాలి, అది సహాయం, అది అభిమానం అంటే. కానీ ఎత్తులు చెప్పుకొని పిఎస్కే ఫ్యాన్ పిఎస్కే ఫ్యాన్ అని చెప్పడం కరెక్ట్ కాదు.
ఇక్కడ యూట్యూబ్లో వస్తుంది.
ఏదైనా చేయాలి, చేసి చూపెడితే అప్పుడు ఫ్యాన్ అనుకుంటారు. అంతేలే కానీ నేను ఇష్టం వచ్చినట్టు కన్నం వేసుకోగానే తప్పది. అతను చేసిన సాయంలో నువ్వు 10 పైసల వంతైనా సాయం చేయవే, అది నువ్వు ఫ్యాన్, నువ్వు అభిమానిగా ఒక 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 కార్యక్రమాన్ని నిర్వర్తించినట్టు అవుతుంది. అంతేలే కానీ ప్రతి ఓడు ఎచ్చులు కొట్టుకుంటా నేను పిఎస్కే ఫ్యాన్ పిఎస్కే అది కాదు. అతను చేసే మంచి పనిలో కొంచెమైనా మంచి పని చేయాలి.
ఏమంటావు బుజ్జి?
ప్రతి ఒక్కడు ఏముందిరా, అన్యాయం జరుగుతూనే ఉంటుంది కానీ ఎవడు ప్రశ్నించడు.
ఏమంటా?
పైకి వెళ్ళి పిఎస్కే ఫ్యాన్ అంటాడు, ఎందుకు అవసరం?
అరే వాడు యూట్యూబ్లో పెడతాడు రాడు.
దేనికే పెట్టుకుంటే భయం ఏముంది, నాకు అవసరం లేదు. కానీ జనరల్గా చెప్తాను, pawan kalyan ఫ్యాన్ అప్పుడు అతను ఆచరించిన ఒక్క విషయాన్ని ఆచరించాలి.
అసలు ఏం జరిగింది ఏంది? నేను లేను కదా.
జనరల్గా చెప్తాను, అరే నువ్వు ఒక విషయం మీద నువ్వు అట్రాక్ట్ అయినావు.